కాలేజీకి పోయి చదువుకుంటున్నారు. ఆ టైంలో మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోషించగలుగుతారా? మీరు అంటే పెళ్లి చేసుకునే వాళ్ళకి సంబరం ఉంటుంది, కానీ తర్వాత పిల్లలు అవుతారు, స్కూల్ ఫీజులు, రూమ్ రెంట్లు, గ్యాస్కి కూరగాయలు తెచ్చుకున్నాడు, మటన్ చికెన్ ఏది కొనుక్కోవాలన్నా, బట్టలకు షాపింగ్ చేయాలన్నా, హాస్పిటల్ పోవాలన్నా ప్రతీది పైసలతోటే కూడుకొని ఉంటుంది. అక్కడికి వచ్చేసరికి ఆ పైసలుగా ఆర్థికంగా ఇబ్బందులు ఉండేసరికి మీరు తట్టుకుంటలేరు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి 498 కేసులు, డైవర్సులు ఇవి అవుతున్నాయి. ఇది ఒకటి చూసుకోండి. ఇంకొకటి గాంజా. ఇప్పుడు గాంజా కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే కొన్ని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కొంచెం. సార్, అటు అవుట్స్కర్ట్స్లలో ఏదైనా విలేజ్ ఉంటే ఆ అవుట్స్కర్ట్స్లలో ఈ టైం నుండి ఈ టైం వరకు దొరకవచ్చు అంటే మేము ఎట్లా ఏదన్నా ఒకటి మనకు అంటే కొన్ని ప్లాన్స్ ఉంటాయి, దాని ప్రకారం పోయి పట్టుకుంటాం. మీ ముందు అంటే ఓవరాల్గా చెప్పింది వేరుంటుంది, మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి మేము మూవ్ అవడానికి మాకు ఈజీ ఉంటుంది. అదొకటి. ఇట్లాంటి అంటే మీరు ఏమున్నా పోలీసుకు సమాచారం ఇవ్వండి. ఫస్టే నేరం కాకుండా నిరోధిద్దాం, నేరం అయినా కానీ డిటెక్ట్ చేయడానికన్నా సహకరించేటట్టు ఉండండి. Thank you sir.
Thank you Asim. మన కళా బృందం ఇప్పుడు చక్కని పాట పాడి మీ అందరినీ అలరిస్తుంది. రండి.